నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసి తీరుతుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం దానవాయిపేటలో ప్రజా దర్బార్కు హాజరై ఆమె ప్రజా వినతులు స్వీకరించి సంబంధిత సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడిన ఆమె గంగపుత్రుల వెతలను అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం ముందు ఉంచారని స్పందించి చేపల వేట నిషేధ భృతి చెల్లించిన ముఖ్యమంత్రికి యనమల దివ్య కృతజ్ఞతలు తెలిపారు.
కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ఉండండి. ఇచ్చిన హామీలన్నింటినీ అమలు పరుస్తాం. మీ ఆర్థిక స్వలంబన బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో తొండంగి మండలము దానవాయిపేటలో నిర్వహించిన ప్రజా దర్బార్కు ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. ప్రజా సమస్యలను చాలా ఓపికగా అడిగి తెలుసుకున్న యనమల దివ్య ప్రజా వినతులను స్వీకరించారు. సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తొండంగి మండలం టీడీపీ అధ్యక్షులు చొక్కా అప్పారావు, కాకినాడ పార్లమెంటు టీడీపీ మత్స్యకారుల అధికారులు కోడా వెంకటరమణ, కొయ్య శ్రీనుబాబు, మాజీ జెడ్పీటీసీ చొక్కా కాశీరావు, చొక్కా బుల్లబ్బాయ్, ఒంటిమామిడి సర్పంచ్ అంగులూరి సుధాకర్, జిఎంపేట సర్పంచ్ తాటిపత్రి శ్రీను, సూరాడ రాంబాబు, గంటా లక్ష్మణ్, బడే మంగ, చొక్కా జగన్నాథం, యజ్జల రమణ, కోడా అప్పల్రాజు, చొక్కా మణికుమార్, యనమల లక్ష్మణ్, పక్కూర్తి వంశీకృష్ణ, నెమల నాగు, రాజన రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా మా మత్స్యకార సోదరులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు మీ అందరికీ. మొన్న అసెంబ్లీలో మనం లేవనెత్తిన ఇష్యూనే ఇవాళ అది నిజం జరిగింది. అది నాకు చాలా సంతోషం. మీ మత్స్యకార భరోసా ఎంత తొందరగా రావాలో అది మన కేవలం మనం అక్కడ అసెంబ్లీలో మాట్లాడినందువల్లనే అచ్చెన్నాయుడు గారు కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వెంటనే స్పందించి అలాగేనమ్మా మత్స్యకార భరోసా కానీ ట్రాన్స్పాండర్లు కానీ అలాగే జీపీఎస్ కానీ ఇవన్నీ వెంటనే శాంక్షన్ చేస్తామని నేను మాట్లాడిన వెంటనే ఆయన రిప్లై కూడా ఇచ్చారు. అందుకు వారికి సీఎం గారికి కూడా ధన్యవాదాలు. మన మత్స్యకారులందరి తరఫున కూడా వారికి మన ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా. మత్స్యకారుల సంక్షేమం ఎప్పుడూ కూటమి ప్రభుత్వం దృష్టిలో ఉంటుంది. మీ సంక్షేమం కానీ మీ అభివృద్ధి కానీ మొన్న ఎలక్షన్లో నా గురించి మీరు అందరు చాలా నిలబడ్డారు కాబట్టి నేను ఆ రోజు అసెంబ్లీలో మీ గురించి మాట్లాడడం జరిగింది. ఇలానే మీ సేవ మీ బ్లెస్సింగ్స్ కానీ మాతో ఉంటాయని ఎప్పుడు ఆశిస్తూ ఉంటాను. ఈ పోయిన ఎలక్షన్లో మీరు ఎలా అయితే చేశారో వచ్చే రానున్న ఎలక్షన్లు అన్ని కూడా మీరు మత్స్యకారులు నాతో నిలబడాలని ఆశిస్తున్నాను. తప్పకుండా ఉంటారని కూడా ఈ మత్స్యకార భరోసాతోటి నాకు ఒక భరోసా వచ్చింది, మీరందరు నాతో ఉంటారని. మీరు ఒకటే చేయవలసింది, కూటమి ప్రభుత్వం మీద మీరు నమ్మకం ఉంచుకోండి. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మీకు అందజేస్తాం. మేము ఇచ్చిన మాట తప్పం, కూటమి ప్రభుత్వం మాట తప్పేదే లేదు. కూటమి ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం, బడుగు బలహీనల ప్రభుత్వం ఎప్పుడు వాళ్ళ సంక్షేమం ఆలోచిస్తూనే ఉంటది. కొంచెం లేట్ అయినా పర్లేదు, మన మేనిఫెస్టోలో ఏవైతే ఎలక్షన్ ప్రామిసెస్ ఉన్నాయో అవన్నీ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూనే వస్తాం. ఇప్పటి వరకు మీరు చూసుంటారు, చాలా మటుకు చేసి వచ్చాం. ఇంకా ఒక 3-4 మిగిలిపోయినాయి, అవి కూడా తప్పకుండా త్వరలోనే వచ్చేస్తాయి అవి కూడా. కాబట్టి మీరు ఒక ఉంచాల్సింది నమ్మకం ఒకటే, మా మీద నమ్మకం పెట్టుకోండి, మీ జీవితాలు మా చేతిలో. ధన్యవాదాలు మీ అందరికీ కూడా.
మన అందరి ప్రియతమ నాయకురాలు, తుని శాసనసభ్యురాలు గౌరవనీయులు యనమల దివ్య గారు దానవాయిపేట గ్రామంలో ఈ యొక్క ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో పాలకుల వద్దకే ప్రజలు వెళ్ళేవారు, ప్రజల వద్దకే పాలకులు రావాలనే ఒక ఉద్దేశంతో బాబు గారు, యనమల రామకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ సూచన మేరకు ప్రజల దగ్గరికి నేరుగా వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకున్నట్లయితే వాళ్ళ కష్టసుఖాలు మనకు తెలిస్తే గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ కూడా మనకు వస్తుందని చెప్పి ఆవిడ ప్రతి పంచాయతీలను కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది. ప్రజా దర్బార్లో మొన్న 3 డేస్ బ్యాక్ మత్స్యకారులకి బ్యాంక్ డబ్బులు ఇప్పటివరకు రాలేదు. కొద్ది లేట్ అయినా సరే గత పాలకుల హయాంలో 10,000 ఇచ్చేవారు, దాన్ని రెట్టింపు చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన పెద్దలు యనమల రామకృష్ణ గారు వీళ్ళందరూ కూడా సూచన మేరకు 20,000 రూపాయలు మొన్న శ్రీకాకుళంలో బాబు గారు ఫీల్డ్లోకి వెళ్ళి అక్కడ మత్స్యకారుల స్థితిగతులు తెలుసుకొని ఆ రోజే అకౌంట్లో వేయడం జరిగింది. ఫోటోలు తీసుకునేటప్పుడు మా మత్స్యకార సోదరులు ఏమన్నారంటే, ఈ రోజు ఫోటోలు తీసుకున్నారు, రేపే డబ్బులు ఎలాగో వచ్చేస్తారా, అప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ లో ఫోటోలు తీసుకున్నారు, 2 నెలలకు వచ్చింది అని చెప్పారు. మాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆన్లైన్ అవడం ఒక రోజు అయితే ఆ మరుసటి రోజు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లోకి బాబు గారు జగన్మోహన్ రెడ్డి పట్టణంలోకి లేదు, ఫీల్డ్ లో శ్రీకాకుళం జిల్లాలోని ఫీల్డ్కి వెళ్ళి మత్స్యకారులకి అక్కడ డబ్బులు వేయడం జరిగింది. కాబట్టి మత్స్యకార సోదరులారా, ఇక్కడ ఏం జరిగినా ఏ ఆదరణ స్కీమ్ అవనివ్వండి, బోట్లు అవనివ్వండి, వలలు అవనివ్వండి, తెప్పలు అవనివ్వండి, అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోని యనమల హయాంలోనే జరిగాయి. అవన్నీ మీకు తెలుసు, మేము ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మనకి ఇక్కడ తీర ప్రాంతంలో 33 గ్రామాల మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కమ్యూనిటీ భవనం కావాలమ్మా అని చెప్పి మన మత్స్యకారు గ్రామ పెద్దలందరూ కూడా మేమందరం వెళ్ళి శాసనసభ్యురాలు గారిని, పెద్దల రామకృష్ణ గారిని, రాజేష్ గారి ఆధ్వర్యంలో మేము కలిసి చెప్పడం జరిగింది.
ఆమె తక్షణమే స్పందించి 40 లక్షలతో మత్స్యకార భవనాన్ని, అంటే కిందేమో పెళ్లిళ్ళు చేసుకునేలాగా, పైన మత్స్యకార పెద్దలు ఏమైనా చిన్న చిన్న చదువులు ఉంటే తీర్చుకునేలాగా ఎంపీ గారి గ్రాంట్లో మా ఎమ్మెల్యే గారి దగ్గరుండి శాంక్షన్ చేయించడం జరిగింది. అదే ఆ విషయమై మొన్న మాకు మొత్తం మా పెద్దలు తేటగూడ గెస్ట్ హౌస్ పిలిచి మొత్తం చెప్పారు. అది కూడా త్వరలోనే మేము మా ఎల్లాపేట గ్రామంలో శంకుస్థాపన కార్యక్రమం కూడా అక్కడ మొదలు పెడతాం. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆవిడ్ని డైరెక్ట్గా మనం అడగచ్చు. రాజేష్ గారు ఎలాగా ఎప్పుడు మనలో ఉంటున్నారు. కానీ ఇంకో విషయం, మనకి స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు కూడా మత్స్యకారుల స్థితిగతుల మీద అసెంబ్లీలో మన వాడిని వేడిని వినిపించే ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఎవరు లేరు. మన కొత్తగా ఎలక్ట్ అయినటువంటి మన శాసనసభ్యులు మత్స్యకారుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు ముందు గతంలో చేశారు కానీ ఇప్పుడు అందట్లేదు. వాళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి ఏ విధమైన నిధులు వచ్చినా సరే ఏజెన్సీ ఏరియాలో ట్రైబల్స్ ఏ విధంగా ముందు గుర్తిస్తున్నామో అదే విధంగా ఇక్కడ కూడా మత్స్యకారులు చాలా వెనుకబడిన వారు కాబట్టి వాళ్ళందరూ కూడా అన్నీ చేయాలని చెప్పి అసెంబ్లీలో ఆవిడ మాట్లాడిన తీరుకి పెద్దలు ఫిషరీస్ మినిస్టర్ గారు, మేము మత్స్యకార సభ విజయవాడలో జరిగినప్పుడు అక్కడికి వెళ్తే, ఏమయ్యా మీ ఎమ్మెల్యే గారు, మీరు ఎవరు, మాకే కూడా మత్స్యకారులు ఉన్నారు, కానీ మీ ఎమ్మెల్యే గారు మీ మత్స్యకారుల మీద ప్రేమతో ఇక్కడ కంపెనీస్ గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, మీ మత్స్యకారుల స్థితిగతుల గురించి కానీ ఆవిడ స్పందించిన తీరుని బట్టి మేము సీనియర్లు అయ్యండి, మేమే ఇప్పటి వరకు కూడా మేము ఈ సభ దృష్టికి, సభ ద్వారా పెద్దల దృష్టికి తీసుకురాలేదనే అన్నం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మొన్న ఎలక్షన్లో అమ్మ మేము 83 నుంచి కూడా మత్స్యకారులు 83లో వేశారు. మళ్ళీ మొన్న మీ ఎలక్షన్కే మత్స్యకారులు అందరూ కూడా ఎక్కువ ఓట్లు వేశారు. ఎందుకంటే మత్స్యకారులు
ప్రజా దర్బార్ సభకు ఇచ్చేసినటువంటి మన తుని ముద్దుబిడ్డ యనమల రామకృష్ణ గారు మనకు బహుమతిగా ఇచ్చిన మన దివ్య మేడం గారికి, అలాగే మన సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులకు, అలాగే మన గవర్నమెంట్ అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజు ఇంత సంతోషంగా ఇక్కడ జరుపుకుంటున్నామంటే ప్రజా దర్బారు నిజంగా మన ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చినటువంటి ఒక మంచి ఇదండి. ఎందుకంటే ఒక ప్రతి పంచాయతీకి వచ్చి మన సమస్యలు తెలుసుకున్నారంటే మరి మేడం గారు ఎంత ఇదో మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. ఏ ఎవరో కూడా ఇటువంటి పని ఎప్పుడూ చేయలేదండి మనకి. ఇది తర్వాత ఏంటంటే సంవత్సరం నుండి డబ్బులు పడలేదు వాడబడ్డీలకి అని చెప్పేసి వైఎస్ఆర్ గవర్నమెంట్లో 4,000 ఒకసారి ఇచ్చారు, 10,000 ఒకసారి ఇచ్చారు. పోయిన సంవత్సరం మాత్రం ఎవరు లెక్కలేదు. పదే పది సార్లు మా వాడబల్లీలు అందరూ కూడా ఏంటి మన గవర్నమెంట్ వచ్చింది, ఇంకా ఏమి ఇవ్వలేదేంటి, ఎప్పుడు వస్తాయి డబ్బులు, పోయిన సంవత్సరం రాలేదు ఏంటని చెప్పేసి మా గ్రామ నాయకులందరూ కూడా అందరూ కలిపి చొక్కా కాశీ గారు అయితేనే, రమణ గారు అయితేనే, సోడ రాంబాబు గారు, మేమందరూ కలిపి రామకృష్ణ గారి దృష్టికి అలాగే రాజేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన స్పందించి వెంటనే మన ఎమ్మెల్యే గారితో అసెంబ్లీలో మోత మోగించి మన నియోజకవర్గమే కాదు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా ఈ రోజున డబ్బులు పడ్డాయంటే నిజంగా మేడం గారు మీకు ధన్యవాదాలండి. ఇంకా మీరు ముందు ముందు మా మత్స్యకారులకి మంచి చేస్తారని, అలాగే మన తొండంగి మండలంలో ఉన్నటువంటి 16 గ్రామాలు కూడా పోయినసారి మీకు కాశీ గారు, నేను, రమణ ఇంకా 10 మంది వెళ్ళి ఒరిస్సా వెళ్ళి ఒక వారం రోజులు ఓటు క్యాంపింగ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మీకు ఓట్లు వేశారు మేడం. వాళ్ళందరూ కూడా వచ్చి ఓట్లు వేశారు. వాళ్ళు కూడా ఈ రోజు చాలా సంతోషపడ్డారు మేడం మీరు ఎమ్మెల్యేగా అవుతే. అయితే వాళ్ళని కూడా అక్కడ సమస్యలు ఏమన్నా మీ దృష్టికి వస్తే మీరు చేయాల్సి మేడం తప్పనిసరిగా. అలాగే ముఖ్యంగా ఏంటంటే మేడం, మాకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే డబ్బులు వస్తున్నాయి మేడం. మామూలుగా మన కాకినాడ కలెక్టరేట్ కూడా చెప్పాం మేడం, ఒక తెప్ప ఏటాడితే ఆరుగురిలో తండ్రి కొడుకు ఇంకా ఉంటారు మేడం, అందులో ఒకరికే వస్తుంది మేడం రేషన్ కార్డుకి డబ్బులు. అయితే ఉన్న వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు మేడం, వాళ్ళు ఆధార్ కార్డు చేసి ఆధార్ కార్డు ద్వారా వచ్చే సంవత్సరం ఇచ్చేలాగా మీరు మాకు ఈ సాయం చేస్తారని మొన్న కలెక్టర్ గారు కూడా చెప్పాం మేడం. దీన్ని దృష్టిలో పెట్టుకోండి మేడం. ఇంకా ముందు ముందుకి మా యొక్క మండలంలో ఉన్న ప్రతి మత్స్యకారుడు కానీ మా ఉన్న కులస్తులు కానీ అందరూ కూడా మేడం మీకు రుణపడి ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరికి మీరు హెల్ప్ చేస్తారని ఇంకా ముందు ముందు ఇంకా మాకు ఇంకో ఒకటి ఆశ ఉండిపోయింది మేడం, పెద్ద ఆయన్ని గవర్నర్గా చూడాలి కానీ రాజ్యసభకు కానీ మీరు పంపించి తర్వాత మీరు ఇంకా మంత్రి పదవులు చేయాలని మా యొక్క మండలం తరపున మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే ఏ సమస్య వచ్చినా మీరు ఏదనుకున్నా మీ దగ్గరికి వస్తే మీరు లేకపోయినా మాకు ప్రతి ఒక్కరికి కూడా రాజేష్ గారి దగ్గరికి వెళ్తే ఏ చిన్న సమస్య వచ్చినా దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు. మీ దగ్గరికి ప్రతిసారి మేము ఏం చెప్పలేము మేడం, రాజేష్ గారికి మేము చెప్తున్నాం, ఏదైనా పనులు ఉంటేనే నాన్నగారికి చెప్పుకుంటున్నాం. అవన్నీ మీరు వచ్చినా రాకపోయినా మీరు దాన్ని కూడా లిస్ట్ తీసుకొని ప్రతి సమస్యని పరిష్కరిస్తారని ముందు ముందుకు ఇంకా మంచి మంచి పదవుల్లో ఉండి నాన్నగారు ఎలాగైతే 40 సంవత్సరాలు పరిపాలించారో అలాగే మీరు పరిపాలిస్తారని ఈ యొక్క మండలం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.